గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం కిచెన్, వంటగది. ఇది ఆగ్నేయ భాగంలో, ఇంటి లోపల ఆగ్నేయ భాగంలో ఉంటుంది అనేది మనకందరికీ తెలిసిన విషయం. ఇది కామన్. ఎవరు వాస్తు నమ్మినా నమ్మకపోయినా, మరే ఇతర కారణాల చేత వాళ్ళు ఒకవేళ ఈ సైన్స్ని పక్కన పెట్టినా కూడా ప్రతి ఇంటిలో కూడా ఆగ్నేయ మూల అనేది ఉంటుంది. అయితే దీనికి కొన్ని నియమాలు, నిబంధనలు, కొన్ని సూత్రాలు ఒకవేళ దీనిని ఆ ప్రకారం అమర్చుకుంటే ఇది గొప్ప మనకు విజయాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్యరశ్మి తూర్పు నుండి వస్తుంది కాబట్టి ఈ తూర్పు ఆగ్నేయ భాగంలో తూర్పు ఈశాన్యం ఎంట్రన్స్ ఇచ్చాం. నడక అనేది ఏర్పడినట్లయితే ఆ ఇంటిలో జరిగే కార్యక్రమాలు లేదా ఆ వ్యక్తికి సంబంధించిన ఒక ప్రయత్నం అనేది సక్సెస్ అవుతుందనేది మహర్షులు కనుగొన్నారు. తూర్పు ఈశాన్యం నడక. ఇప్పుడు ఈ మధ్య ద్వారాలు వచ్చేసి పూర్తిగా జీవితాలను నాశనం చేస్తున్నాయి. మీరు ఇది గమనించండి. ఎవరైతే మధ్య ద్వారాలు పెట్టుకున్న వాళ్ళు ఈ కొత్త కొత్తగా ఇప్పుడు ఈ మధ్యనే కొత్తగా చెప్తున్న ఈ వీడియోల వల్ల మధ్య ద్వారాలు ఆగ్నేయ నడకనిస్తున్నాయి. ఇద్దరు చేత మోసపోవడము లేదా మనకు అవమానం కలగడము, దీర్ఘ వ్యాధిగ్రస్తి కావడము, వ్యాపారం నష్టపోవడము, ఇవన్నీ కూడా ఆగ్నేయ ద్వారం ఇస్తుంది. వాళ్ళకు తెలుసో తెలియదో మొత్తానికి మేమేదో కొత్తగా చెప్తున్నామని చెప్పేసి ఏదో కొత్త దాన్ని పట్టుకొచ్చారు. ఈశాన్య నడకలు వద్దు, మధ్య ద్వారాలని. అదేవిధంగా ఉత్తర భాగంలో ఇచ్చే మధ్య ద్వారాలు వాయువ్య నడకనిచ్చేసేసి కోర్టు కేసులు, గలాటలు, కొట్లాటలు, భార్యాభర్తల మధ్యన సఖ్యత లేకపోవట, విడాకులు, లేట్ మ్యారేజ్ ఇవన్నీ కూడా మనకు కలిగిస్తుంది. కాబట్టి మధ్య ద్వారాలు పాత తరం మండువా లోగిళ్ళు అంటే మధ్యన ఓపెన్ టు స్కై వచ్చి తూర్పు నుండి పడమరకి, ఉత్తరం నుండి దక్షిణానికి నేరుగా ఉండే ద్వారాలు. మళ్ళీ దానికి పక్కన గదులు కూడా ఉంటాయి. అంటే అది సెంటర్ పాయింట్, అంటే ఇంటికి పూర్తిగా సెంటర్ పాయింట్. ఇప్పుడు వచ్చే మోడర్న్ హౌసెస్, మోడర్న్ ప్లాన్స్కి మధ్య ద్వారాలు మీకు విపరీతమైన నష్టాన్ని, తర్వాత అనారోగ్యాన్ని, చాలా అవమానాన్ని కలిగిస్తుంది. సో కాబట్టి తస్మా జాగ్రత్త. ఈ కిచెన్కి ఉండే సింక్ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ తూర్పు ఈశాన్యంలో కాకుండా దక్షిణ భాగంలో కొంతమంది ఈ ఓపెన్ కిచెన్ వచ్చినప్పుడు ఇక్కడ ఉంటే కొద్దిగా ఇబ్బంది అని ఫీల్ ఏం చేస్తున్నారు, పూర్తిగా ఈ దక్షిణ భాగంలో పెడుతున్నారు. దక్షిణ భాగంలో ఎప్పుడైతే సింక్ చేతులు కడుక్కునేది వచ్చినట్లయితే అక్కడ దక్షిణ భాగంలో నీరు ఉంటుంది. నీరు వచ్చినలాగానే అవుతుంది. దక్షిణ భాగం అనేది నీటికి సంబంధించింది కాదు. నీటికి సంబంధించిన దిశలు ఉత్తరము, ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, తూర్పు మాత్రమే. సో కాబట్టి ఈ పాయింట్ని మిస్ అయ్యి ఏం చేస్తున్నారంటే దక్షిణ భాగంలో లేదంటే ఇంకొద్దిగా పూర్తిగా నైరుతిలో కూడా కొంతమంది పెడుతున్నారు. కొద్ది దగ్గర చూసాం. అలాంటి ఇండ్లలో చాలా సమస్యలు, కష్టాలు, నష్టాలు వస్తున్నాయి. కాబట్టి ఈ సింక్ అనేది దక్షిణ ప్రాంతంలో దానిని ఏర్పాటు చేయకుండా తూర్పు ఈశాన్యంలో పెట్టినట్లయితే, అంటే మనము స్టవ్ పెట్టిన తర్వాత స్టవ్ మీద ఆ స్టవ్ పెట్టిన తర్వాత వాళ్ళ ఫేస్ అనేది, వంట చేసే వారి ఫేస్ మనకు ఆల్వేస్ తూర్పు ఉంటుంది, మనకు తెలుసు. దానికి ఎడమ ప్రక్కన సింక్ ఉండాల్సి ఉంటుంది. ఈ సింక్ పక్కన మరొక గోడ వస్తుంది. ఇది పూజ గది కావచ్చు, లేదంటే ఓపెన్ కిచెన్ గోడ కావచ్చు. పూజ గదికి ఈ సింక్కి దాదాపు 6 నుంచి 9 అంగుళాల మధ్యన, ఇంకా ఎక్కువ పర్లేదు, మినిమం 6 అంగుళాలు అనేది గ్యాప్ ఉండాలి. ఎందుకంటే ఆ సింకులో వీళ్ళు పాత్రలు లేదా ఇంకేదైనా ఆహార పదార్థాలు తీసి కడుగుతున్నప్పుడు ఏమన్నా పడితే అవి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలి. ఫస్ట్ పాయింట్ అనేది టెక్నికల్ పాయింట్. సెకండ్ పాయింట్ అనేది మనకు 6 అంగుళాల గ్యాప్ ఇది పూర్తిగా వెళ్ళి తూర్పు ఈశాన్యము మూత వేయకూడదు. దీనివల్ల పురుషులకి, పిల్లలకి, లేదంటే ఇంట్లో ఉన్న ఎవరికైనా స్త్రీలకు కానీ ఇంకెవరికైనా కానీ ఈ వాహన ప్రమాదాలు జరగడము, ఈ ఈశాన్య ప్రాంతము ఇంటి కాంపౌండు మూలలో ఏదైనా బరువులున్నా, లేదంటే ఇంటి మూలలో ఇల్లు లోపల మూలలో ఇంకేదైనా బరువులు పెట్టినా, చాలామంది కొంతమంది ఈ టీవీలు వీడియోలు చూసేసి ఈశాన్య మూలలో కొంతమంది రాగి చెంబులలో లేదా ఇంకేదైనా పాత్రల్లో నీళ్లు పోసి దాంట్లో పువ్వులు పెడుతున్నారు. అది పూర్తిగా అది తప్పు విషయం. ఎందుకంటే ఈశాన్య భాగము కేవలము పూచిక పుల్లను కూడా భరించలేదు. అలాంటప్పుడు పెద్ద పెద్ద పాత్రల ద్వారా కానీ ఇంకేదైనా దేవతా మూర్తులు కానీ కింద భూమి మీద పెట్టడం వలన మనకు నష్టం కలుగుతుంది. ఎలాగైతే ఈశాన్య బరువు అయితే వాహన ప్రమాదాలు సంభవిస్తుంటాయో, ఈ ఇంటి ఈశాన్య మూల కూడా ఏ విధంగా పెడితే మనకు నష్టం కలుగుతుందో అదేవిధంగా కిచెన్లో కూడా ఈ సింక్ అనేది ఈ పక్కన అంటే డ్రాయింగ్ రూమ్కి కిచెన్కి మధ్యన వచ్చే ఏ గోడకైనా కూడా, అది మీకు ఓపెన్ కిచెన్ కూడా కావచ్చు, లేదంటే పూజ గది కావచ్చు, దానికి మినిమం 6 అంగుళాలు. కొంతమంది చాలామంది మేస్త్రీలు కానివ్వండి, బిల్డర్ కానివ్వండి, లేదా ఈ ఇంట్లో కానివ్వండి, అంటొద్దు అన్నారు కాబట్టి కేవలము 1 అంగుళము లేదంటే 2 అంగుళాలు పెడుతున్నారు. ఏదైనా ఆహార పదార్థం పడింది లేదా మరేదైనా వస్తువు పడింది, అది మనం తీయగలమా? అందులో నుంచి తీయలేము. అది అట్లాగే కుళ్ళిపోయి ఆహార పదార్థము కుళ్ళిపోయి మనకు బ్యాక్టీరియా లేదా వైరస్ వచ్చే ప్రమాదం ఉంది, అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. ఇక్కడ కిచెన్ పెట్టడం ఎందుకు చేశారంటే సూర్యరశ్మి ప్రభావం, వాస్తు శాస్త్రం, పంచభూతాల మిళితం. కాబట్టి ఈ సూర్యరశ్మిని ఇక్కడ పెట్టినట్లయితే ఆగ్నేయ భాగంలో, ఇంటి ఆగ్నేయ భాగంలో కిచెన్ పెట్టినట్లయితే సూర్యరశ్మి ఉదయం మనకు వస్తుంది, మధ్యాహ్నం వరకు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి ఇందులో ఆటోమేటిక్గా ఉండే కొన్ని రకాల బ్యాక్టీరియాస్, వంట పదార్థాల మీద ఉండే కొన్ని క్రిమి కీటకాలు కానీ ఇంకేమైనా కానీ సూర్యరశ్మి ప్రభావం చేత, ఎండ చేత, వేడి చేత అవి చనిపోయి మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి ఆగ్నేయ భాగాన్ని ఎంచుకున్నారు. ఇది ఎన్నో వందల ఏళ్ళ క్రితం వాస్తుశాస్త్రం పుట్టింది. ఇది మార్పులు చెందుతూ చెందుతూ ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఇక్కడ ఉంటే బాగుంటుంది అని కొన్ని వేల మంది దీని మీద మహర్షులు, ఋషులు దాన్ని చదివి ఇది ఎక్కడ పెడితే బాగుంటుందని చేసిన తరువాత మనకు దాదాపు 87 సంవత్సరం నాటికి ఒక రూపు దాల్చింది. తర్వాత మనకు సామాన్య భాషలోకి అది తర్జుమా చేసేసి ఇంకా మరింతగా చేరింది. అయినా ఈరోజు కూడా ఇంతమంది వాస్తు బుక్కులు చదువుతున్నారు, ఇంతమంది వాస్తు ప్లాన్లు వేస్తున్నారు, ఇన్ని లక్షల ఇండ్లు కడుతున్నారు. 2 బెడ్రూమ్లు, 2 టాయిలెట్లు, ఒక హాలు, కిచెను, పూజ, మెట్లు, ఒక ప్లాన్ వేసి ఇందులో ఒక్క వాస్తు మిస్టేక్ లేదు అని చెప్పేవారు లేరు. అంటే మన నాలెడ్జ్ ఎంత గొప్పగా ఉందో అర్థమవుతుంది. ఆయన ఇస్తున్నాడు, వీళ్ళు కడుతున్నారు, వీళ్ళు నష్టాలు పొంది ప్రమాదం పొంది ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాత ఈతను వెళ్ళి అతను అడగడం లేదు, ఆయన అట్లాగే ప్లాన్లు ఇచ్చుకుంటూనే పోతున్నాడు. ఆయనకి ఏమున్నా కూడా ఇన్ని ఇచ్చాను, అన్ని వేలు ఇచ్చాను, ఇన్ని వందలు ఇచ్చాను, నువ్వు ఇచ్చింది ఏది తప్ప ఒప్ప ఈయన అడగడు, ఆయన చెప్పడు, ఆయనకు రాదు, ఈయన తీసుకుంటాడు. ఈరోజు కూడా మీరు ఎవరికన్నా ఒక ఇంజనీర్ కానీ, ఒక ఆర్కిటెక్ట్ దగ్గర కానీ, ఒక వాస్తు పండితుడి దగ్గర కానీ మనము ఇన్ని లక్షల రూపాయల ఇల్లు కష్టం చేసిన డబ్బులతోటి ఒక ఇల్లు కట్టుకొని ఉంటాము, అది మనకు ప్రాణం మీదకి తెస్తుందా లేదంటే మంచి శుభ ఫలితాలు ఇస్తుందా అని అడగలేకపోతున్నాము, అంటే ఆలోచించలేకపోతున్నాము. ఒక ప్లాన్ మీరు వెళ్ళి అడగండి, ఇది ఇందులో వాస్తు మిస్టేక్ ఉంటే నేను మిమ్మల్ని వచ్చి అడుగుతాను. చూడండి, ఆయన ప్లాన్ ఇవ్వడు, మీకు దండం పెట్టి పంపేసేస్తాడు. మరి నువ్వు ఇచ్చింది మరి ఏందన్నట్టు? నువ్వు గ్యారంటీ ఇవ్వలేకపోతే, అందులో మిస్టేకు ఉండదు అని చెప్పలేకపోతే నువ్వు ప్లాన్ ఇచ్చేం లాభం? సో కాబట్టి ఇక్కడ ఈ సూర్యరశ్మి చేత ఈ ఆగ్నేయ భాగంలో ఈ కిచెన్ని ఏర్పాటు చేసినప్పుడు ఈ సింక్ అనేది వేరే ఎక్కడ కూడా పెట్టకుండా తూర్పు ఈశాన్యంలోనే పెట్టాల్సి ఉంటుంది. దీనిలో ఒక ప్రధానమైన అంశం ఏమవుతుందంటే, చాలా ఇళ్ళలో మనం గమనిస్తున్నాము, ఇక్కడ పూజ గది రావడం వలన తూర్పులోనే పూజ గది రావాలి అనేది ఒక నియమం పెట్టుకున్నారు. పూజ గది ఎక్కడైనా ఉండొచ్చు, అయితే దీనికి మనకు కొన్ని నియమాలు పెట్టారు. ఎందుకంటే ఈ పూజ గది తీసుకెళ్ళి పూర్తిగా ఈశాన్యములు పెట్టినట్లయితే ఈశాన్యము మూతపడుతుంది. ఈశాన్యం మూత అంటే రెండు నైరుతి వీధి పోట్లు ఉన్న స్థలానికి ఏ విధంగా అయితే నష్టం కలిగిస్తుందో అంతకంటే రెట్టింపు ఈ ఈశాన్యంలో పూజ గది. మీరు చాలా ఇండ్లు ఇప్పటికే కడుతున్న ఇండ్లను చూడండి, ఈ ఈశాన్యములలో కట్టిన ఇండ్ల వారు ఎన్ని వేదనలు, ఎన్ని సమస్యలు. ఇటీవల మనం ఒకటి చిత్తూరులో ఒక ఇల్లు చూసాం. ఇలా ఆ అబ్బాయి గుండెపోటుతో మరణించాడు, భార్య కూడా ఇంకా మరొక వ్యాధితో ఆమె బాధపడతా ఉంది. వెళ్ళి చూస్తే ఈశాన్యములలో పూజ గది పెట్టుకున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఇందులో సింపుల్ క్వశ్చన్, సింపుల్ చూడండి ఆన్సర్. ఈ పూజ గది ఇక్కడ రావడం వల్ల ఏమవుతుంది, దీనికి ఇది పెట్టే తూర్పు డోరు ఆగ్నేయ ద్వారా ఫలితాలు ఇస్తుంది, రైట్? తర్వాత ఆగ్నేయము ఇచ్చే ఫలితాలు ఏంది, దీర్ఘ వ్యాధులు అనేది మనం ఇందాక చెప్పుకున్నాం ఇదే వీడియోలో. ఇదే విధంగా ఈ దీనికి ఉత్తరంలో పెట్టేది వాయుం ఇస్తుంది, వాయుం ఇస్తుంది, స్త్రీలకు అనారోగ్యం ఇస్తుంది, ఫైనాన్షియల్లీ మనము బ్యాక్ అయ్యే స్థితి ఏర్పడుతుంది. ఈ రెండు నడకలు ఉండడం వల్ల ఆగ్నేయ వాయువ్య నడక ఉన్న ఇల్లు పూర్తిగా చెడిపోతుంది. మీకు ఎన్ని సమస్యలు రావాలనో, మీకు ఎంత నష్టం కావాలనో, మీకు ఎంత ఏం కావాలనో ఈ రెండు ద్వారాలు చాలు. అంటే చూడండి, ఈశాన్యంలో మనం దేవుని పెట్టాం, మంచి ఉద్దేశంతోనే పెట్టాం, దేవుని కొలిచేందుకే పెట్టాం. కానీ ఇక్కడ తప్పు, శాస్త్రపరంగా తప్పు చేయొద్దు అనేది మన పాయింట్. ఇది ఈశాన్యములలో పూజ అని బుక్లో రాసి ఉంది, కానీ ఏ బుక్లో రాసి ఉంది? పాత బుక్కులలో రాసి ఉంది. మండువా లోగిళ్ళు లేదంటే మధ్య ద్వారాలు చూపిస్తున్న ఆ రోజుల్లో ఉండే ప్లానింగ్ బట్టి ఈశాన్య గది నుండి తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము ద్వారాలు లేని ప్లానింగ్లో ఇప్పుడుండే ప్లానింగ్స్ అంతా కూడా మోడర్న్ ప్లానింగ్. ఇంట్లో బాత్రూమ్ ఉంది, అప్పుడు బాత్రూమ్ లేదు. ఇవన్నీ కూడా మనకు మెట్లు కూడా లేవు అప్పుడు ఇంటికి. ఇప్పుడు మెట్లు లోపలికి వచ్చాయి, డూప్లెక్స్ వచ్చింది. ఇవన్నీ మనకు ఈ కొత్త తరహా ప్లాన్లో ఈ తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము ద్వారాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ పూజ గది సాధ్యపడదు అని ఏం చేశాము, డ్రాయింగ్కి కిచెన్కి మధ్యన పెట్టాము. ఇది పెట్టినప్పుడు ఏమవుతుంది, తూర్పులోని 3 వరుసల ఇల్లు ఒకటి, 2 వరుసల ఇల్లు ఒకటి. మనం గత వీడియోలో కూడా చెప్పాం, 3 వరుసల ఇంటికి మాత్రమే కిచెన్కి పక్కన పూజ గది వస్తుంది. 2 వరుసల ఇల్లు, ఇది 1, ఇది 2, 2 వరుసలు 2 స్పాన్ల ఇంటికి పూజ గది పెట్టినట్లయితే బలవంతంగా పెట్టినట్లు అవుతుంది. ఉత్తర వాయువ్య నడక ఏర్పడుతుంది. ఉత్తర వాయువ్య నడక అప్పులు కావడము, డబ్బు రాకపోవడము, ఫైనాన్షియల్ లాసు, మూడో సంతానానికి ఇబ్బందులు, యజమానికి అనారోగ్యము. ఇంకోటి మెయిన్గా ఇందులో ఎక్కువసేపు గడిపే స్త్రీలకు అనారోగ్యము. ఇవన్నీ మనం తెచ్చిపెట్టుకున్నలాగా అవుతుంది. వాస్తుని వాడుతున్నాము అంటున్నాము, అది తప్పు వాడుతున్నాము, మనం సమస్యలను తెచ్చుకుంటున్నాము. మళ్ళీ ఏమంటున్నారు, మేము అన్ని వాస్తులు వాడాం, అందరినీ పిలుచుకొచ్చాం, అందరికీ చూపించాం, మా అయినా మాకు ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అంటే చెప్పేదంతా వాళ్ళకు నాలెడ్జ్ లెస్తో చెప్తున్నారు అన్ని. ఇక్కడ ఈశాన్య మూల ఇది పెట్టమని, పూజ గది పెట్టమని, దాని పక్కన తూర్పు, ఇది తూర్పు కాదా, ఇది ఉత్తరం కాదా, తర్వాత ఈ సింక్ అనేది ఒక్క ఇంచు గ్యాప్ తోటి అంటిన్లాగా పెట్టేసేసి ఈశాన్య మూత వేస్తున్నారు. ప్లస్ పూజ గది ఈశాన్య గదికే ఉన్నది, వాళ్ళ ఇంట్లో ఉన్నది, వీళ్ళ ఇంట్లో ఉన్నది, మా ఇంట్లో కూడా తూర్పు పెట్టుకున్నామని చెప్పేసి ఈ నడకలు పెట్టిన తర్వాత వాడు మొత్తం కొలాప్స్ అవుతున్నారు. ఇప్పుడు మనకు మళ్ళా ఈ వాస్తు మార్పులు చేయడం చాలా కష్టమైన పని అని చెప్తున్నా నేను. ఒక ఇల్లు కట్టే ముందు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురికి ఫీజులు పోనివ్వండి, కానీ మనం లక్షల రూపాయలు మనకు సేవ్ అవుతుంది కదా. నలుగురు ఏం చెప్తారో వినండి, నలుగురికి మీరు అడగండి, ఇందులో తప్పు ఉంటే నేను మిమ్మల్ని అడుగుతా, తప్పు ఉంటే అడుగుతా. ఈ నలుగురికి అడగండి, నలుగురు ఏం ఆన్సర్ ఇస్తారు తెలిపోతుంది. ఎవరు కూడా మాకు పూర్తిగా తెలియదు అని అంటారా? కొంతమంది గ్యారంటీ ఇస్తారా మాలాగా? లేదంటే మేము ప్లాన్ ఇవ్వము, మీకు దండం పెడతాం, ఇవన్నీ మాట్లాడతారా? మీకు తెలిసిపోతుంది. మీరు కేవలం ఒక్కరినే పట్టుకొని ఆయన మీద నమ్మకం ఉంది, మేము ప్లాన్ తీసుకున్నాము, ఈ విధంగా జరిగింది, ఆయనకు నాలెడ్జ్ ఉందా లేదా అనేది మీరు క్రాస్ చెక్ చేయమంటున్నా నేను. నేను ఇచ్చిన ప్లాన్ కూడా I challenge, can anybody find out single vastu mistake అంటే ఒక మిస్టేక్ నా ప్లాన్ ఈ నేను ఇచ్చిన ప్లాన్లో ఉందా చూపించని చెప్పేసి నేను అన్నా కూడా నేనేమంటున్నా, మీ స్నేహితులకి, బంధువులకి, దగ్గర వాళ్ళకి ఒక 10 మందికి చూపించండి నా ప్లాన్ని. యాజ్ పర్ గౌరు తిరుపతి రెడ్డి ప్రకారము, అంటే లెజెండరీ వాస్తు ఆయన చూపించిన ప్రకారము ఇందులో ఒక మిస్టేక్ లేదన్నాడు, ఇందులో ఉందని ఎంక్వైరీ చేయండి, అడగండి, నేను ఇచ్చిన ప్లాన్ కరెక్టా కాదా తేలిపోతుంది. మీరు పెట్టే 30 లక్షల రూపాయల మీద మీ ఆలోచన ఉండాలి, ప్లస్ మీ జీవితాల మీద ఉండాలి. ఈ 30 లక్షలు కాదు, 30 కోట్లు అప్పు ఉన్నా కూడా మనం తీర్చొచ్చు. కానీ ఒక సమస్య ఏర్పడితే, ఈ ఒక్క కుటుంబ సభ్యులకి ఏమైనా జరిగితే తట్టుకోలేము, తీర్చలేము, ఫుల్ఫిల్ చేయలేము. కాబట్టి ఈ కిచెన్ని మనము ఈ సూర్యరశ్మికి మనము అనుగుణంగా ఉంది కాబట్టి మనం ఇక్కడ ఆగ్నేయ భాగాన్ని ఎంచుకున్నాము. తర్వాత ఇక్కడ ఈ కిచెన్లోకి వచ్చే ద్వారాలు కూడా మళ్ళీ దక్షిణానికి మనము వాష్ ఏరియాకి వెళ్తాము. తర్వాత ఇక్కడ నుండి మనము ఈజీగా ఉండడానికి కూడా మనం ఇంకొక ద్వారం, ఇవన్నీ మనం ఈ కిచెన్ ఉన్న భాగం నుంచే చాలా మిస్టేక్స్ చేస్తున్నాం.
ఈ మనకు మాస్టర్ బెడ్రూము ఉంటుంది, దానికి ఉత్తర ద్వారము తూర్పు ద్వారం ఉంటుంది, it's okay, నడిచిపోతుంది. ఇది దీనికి కూడా తూర్పు ద్వారం ఉంటుంది లేదా పడమర ద్వారం ఉంటుంది, ఓకే. ఈ కిచెన్లో చాలా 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 మిస్టేక్స్ కనిపిస్తున్నాయి. మనం ఎక్కడన్నా వాస్తు మార్పులకు వెళ్ళినప్పుడు మనకు రీసెర్చ్ పరంగా మనం వెళ్తున్నాం, చూస్తున్నాం, చూసినప్పుడు వీళ్ళు చేసే ఈ చిన్న చిన్న మిస్టేక్సే మళ్ళీ అవి పెద్ద ప్రమాదం కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ విధమైన ఎవరైతే సింక్కి పూజ గదికి ఏదైనా చిన్న గ్యాప్ ఉంటే దానిని 1-2 అంగుళాలు ఉంటే దాన్ని కట్ చేసి 6 అంగుళాలు చేసుకోండి. తర్వాత ఈ ఉత్తర వాయువ్యం నడకపోవడానికి ఏం చేయాలో నేను మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను. తర్వాత ఈశాన్య గదులు పూర్తిగా ఇంటికి ఈశాన్య గదిలో పూజ గది ఉన్నట్లయితే నిర్దాక్షిణ్యంగా దాన్ని పగలగొట్టేసేయండి, ఏం ప్రాబ్లం లేదు, తప్పు కాదు, మీకు దేవుడు ఏం తప్పు చేయడు. ఓ మంచి పనిని దేవుడు మెచ్చుతాడు. కాబట్టి ఇక్కడ ఇది తీసేసి ఇక్కడ ఉత్తరంలో ఉన్నదాన్ని ఉత్తర ఈశాన్యం తెచ్చుకోండి. తర్వాత ఈ తూర్పులో ఉన్నదాన్ని తూర్పు ఈశాన్యం తెచ్చుకొని సర్వ సుఖాలు తర్వాత అన్ని భోగభాగ్యాలు కూడా మీకు అనుభవించే శక్తి మీకు కలుగుతుందని చెప్పేసి నేను అంటున్నాను. మరొక వీడియోలో ఈ కిచెన్లో జరిగే మరిన్ని ఆ పొరపాట్ల గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.